Hi friends, welcome to Suman T V Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేయండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని మాత్రం ఫాలో అవ్వండి తప్పకుండా, ఎందుకంటే మా ఫేస్బుక్ పేజ్లో ఎప్పటికప్పుడు jobs సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఫేస్బుక్ పేజ్ని మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళితే సిటీ పవర్ పాయింట్ అనే కంపెనీలో అకౌంటెంట్స్కి jobs ఉన్నాయని చెప్పేసి ఆ కంపెనీ వాళ్ళు మాకు తెలియచేయడం జరిగింది. ఈ jobs సంబంధించి వాళ్ళు అకౌంటెంట్స్ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ మాత్రమే తీసుకుంటామని చెప్పేసి అన్నారు. అండ్ ఏజ్ కనుక మనం చూసుకుంటే పాతిక సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల కలిగిన వారు ఎవరైనా సరే ఈ జాబ్స్కి అర్హులే అనమాట. అండ్ దాంతోపాటు ఈ జాబ్స్కి సంబంధించి శాలరీ కనుక మనం చూసుకుంటే పద్దెనిమిది వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంట్రెస్టెడ్ పీపుల్ కనుక మీరు వెళ్ళాలి అనుకుంటే address Himayat Nagar street number nine and contact number కూడా ఇక్కడ స్క్రోల్ అవుతుంది. ఆ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ పక్కాగా ఉన్నప్పుడే మీరు జాబ్లో జాయిన్ అవ్వండి. అండ్ ఈ jobs సంబంధించి మీరు ఎవరి దగ్గర మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు మనీ ఇచ్చి జాబ్లో జాయిన్ అయితే దానికి సుమన్ టీవీ jobs యాజమాన్యం ఎటువంటి బాధ్యత వహించదు. సో దయచేసి అది గమనించండి. Contact number nine three nine three six five one double two four. ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని పక్కాగా కనుక్కోండి. బట్ వాళ్ళకి కావాల్సింది మేల్ క్యాండిడేట్స్ మాత్రమే, ఇది మాత్రం మైండ్లో పెట్టుకోండి. వాళ్ళకి మేల్ క్యాండిడేట్స్ మాత్రమే కావాలి, ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే అవసరం లేదని చెప్పేసి చెప్పారు. సో ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే మేల్ క్యాండిడేట్స్ అకౌంటెంట్స్ జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఇక్కడ స్క్రోల్ అవుతుంది కాంటాక్ట్ నెంబర్. సో కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని వెళ్ళండి. మళ్ళీ కాంటాక్ట్ నెంబర్ చెప్తాను, contact number nine three nine three six five one double two four. So friends, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. మీకు కనుక ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన రిక్వైర్మెంట్ ఏది ఉన్నా సరే, సో మీకు ఏ స్టూడెంట్స్ అయినా కావాలనుకున్నా సరే, లేదా జాబ్ మేళా మీరు కండక్ట్ చేయాలనుకున్నా సరే, వెంటనే మా Suman T V jobs contact number ఇక్కడ స్క్రోల్ అవుతుంది, మా వాట్సాప్ నెంబర్, లేదా మీరు మాకు మెయిల్ చేసినా పర్వాలేదు. సో ఇంట్రెస్టెడ్ కంపెనీస్ ఉన్న జాబ్ మేళా కండక్ట్ చేసే వాళ్ళు ఉన్నా సరే వెంటనే మాకు సంప్రదించండి. అండ్ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఎలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.